హాయ్ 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 అందరికీ హాయ్. ఇప్పటి నుంచి రిలీజ్ అయ్యే మూవీల మీద అయితే భారీగా ఆశలు అంచనాలు అనేటివి అయితే ఫుల్గా అయితే ఉన్నాయి. కానీ అవి రిలీజ్ అయ్యేదాకా ఫ్యాన్స్ అయితే డౌట్ డౌట్ గానే ఉంటున్నారు. అసలు ఇలా ఎందుకు అంటున్నానంటే, మూవీలు అయితే ఖచ్చితంగా రిలీజ్ చేస్తామన్న డేట్కి అయితే ఏ మూవీ అనేది అయితే రావడమే లేదు ఈ మధ్యన అయితే. ఈ మధ్యన కొన్ని మూవీలకైతే ఉన్నాయి, అవి అయితే క్లారిటీ అనేది అయితే వచ్చేసింది, అయిపోయినాయి కూడా అవి అయితే. కానీ ఇప్పటి నుంచి రాబోయే మూవీలు అయితే చాలా వరకు మళ్ళా అదే తలనొప్పి అయితే వస్తుంది. అసలు ఆ తలనొప్పి ఏంది, ఇప్పుడు ఈ రిలీజ్ అయ్యేటివి ఏంటివి, పోస్ట్ పోన్ అయ్యేటివి ఏంటివి, అవన్నీ ఈ వీడియోలో మనమైతే క్లారిటీగా మాట్లాడుకుందాం. మీరైతే ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఓకే, చేసేసారా? ఇంకా డన్. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే చాలా రోజుల నుంచి షూటింగ్ జరిగే మూవీలు అయితే రాజాసాబ్ మూవీ అయితే జరుగుతుంది, పవన్ కళ్యాణ్ గారి ఓజీ మూవీ కూడా జరుగుతానే ఉంది. akhanda2 movie ఒకటి కొంచెం ఫాస్ట్ గా అనేది అయితే అయిపోతా వచ్చింది. ఎలా జరిగినా గానీ మూడు ఒకరు అటు ఇటు ఏదో ఒకటి జరుగుతా మూవీలు అనేది అయిపోతూ వస్తూ ఉన్నా గానీ కొన్ని మూవీలకైతే ఇందులో క్లారిటీ అనేది అయితే లేదు రిలీజ్ డేట్ మీద అయితే. రిలీజ్ డేట్లు అయితే అనౌన్స్ అయినాయి, కానీ ఇప్పుడు వాటి మీద క్లారిటీ లేకుండా పోయింది. ఇప్పుడు పోస్ట్ పోన్ అయ్యే మూవీలు ఏంటి అంటే మనకైతే బాలకృష్ణ గారి akhanda2 movie ఒకటి పోస్ట్ పోన్ అనేది అయితే అవుతుందంట. అలాగే రాజాసాబ్ మూవీ అనేది కూడా పోస్ట్ పోన్ అయితే అవుతుందంట. ఈ డేట్లలో కొంచెం గట్టిగా ఉండే మూవీ ఏదన్నా ఉంది అంటే రిలీజ్ డేట్ పైన అది ఓజీ మూవీనే. ఈ మధ్య దాని గురించి కూడా చాలా రకరకాలుగా అయితే న్యూస్ అనేది అయితే వినపడతానే ఉండేది. కాకపోతే ఈ మధ్యనే షూటింగ్ అయిపోయిందని క్లారిటీ అనేది అయితే ఇస్తూ రిలీజ్ డేట్ ని కూడా ఇంకొకసారి అయితే రిలీజ్ అయితే చేశారు. చాలా గట్టిగా అయితే ఉంది. ఓజీ అయితే ఏం పోస్ట్ పోన్ అనేది అయితే ఉండకపోవచ్చు, ఏమో చెప్పలేం. లాస్ట్ మూమెంట్ కి వచ్చేందుకు ఇది కూడా డౌట్ అవుతుందో ఎలా అవుతుందో మరి. ఇప్పటి వరకు అయితే ఖచ్చితంగా ఓజీ మూవీ అనేది అయితే రిలీజ్ అయితే అవుతుంది. ఇక బాలకృష్ణ గారి akhanda2 movie post phone అయితే ఎప్పుడు రావచ్చు అనే విషయానికి వస్తే మనకైతే డిసెంబర్ లో మూవీ అనేది అయితే రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే చాలా గట్టిగా అయితే అవపడుతున్నాయి. ఇప్పుడు ఇంకా రాజాసాబ్ మూవీ పోస్ట్ పోన్ అయితే ఎప్పుడులోగా రావచ్చు అంటే రాజాసాబ్ అయితే చాలా దూరంగా పోతుందనే న్యూస్ బాగా గట్టిగా వినపడుతుంది. వినపడే న్యూస్ ప్రకారం అయితే జనవరికి అయితే పోస్ట్ పోన్ అయితే అయిపోతుందంట. జనవరి 8దో 9దో అని అయితే అంటున్నారు. ఏమైనా కానీ రాజాసాబ్ మూవీ కూడా ఆ టైం వచ్చి అర డజన్ దాకా సినిమాలు అయితే ఉన్నాయి జనవరిలో కూడా వచ్చేటి అయితే. ఇంకా మింద మింద సినిమాలు అనేటివి అయితే వస్తానే ఉంటాయి. ఏమో చూడాలా, మూవీల నుంచి కంటెంట్ ఇంకా వచ్చేటప్పుడు ఖచ్చితంగా రిలీజ్ డేట్ అనేది అయితే క్లారిటీ అనేది అయితే ఫుల్గా వచ్చేస్తుంది. అలాగే ఇంకా ఇలాంటి పోస్ట్ పోన్ అవుతుంది అనే న్యూస్లు కింద ఎక్కువ వైరల్ అయిపోతే ఒకవేళ వాళ్ళు రిలీజ్ డేట్ కింద ఖచ్చితంగా అదే అంటే వాళ్ళైతే క్లారిటీ అనేది అయితే ఇస్తారు. ఇప్పుడు నేను చెప్పిన వాటిలో ఏది జరిగినా కానీ వాళ్ళు క్లారిటీ ఇచ్చినా లేదంటే కంటెంట్ వచ్చి క్లారిటీ వచ్చినా నేనైతే ఖచ్చితంగా వీడియో అనేది అయితే చేస్తా. మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసి అయితే పెట్టుకోండి. నేను చేసిన వెంటనే మీ దగ్గరికి వీడియో అయితే చేరుకోవాలి కదా. ఈ రిలీజ్ డేట్ల పైన మీ అభిప్రాయం ఏందో ఖచ్చితంగా కామెంట్ అనేది అయితే చేసేయండి. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్ అందరికీ, ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.